Telangana Public Service Commission Group Prelims exam June తొమ్మిదిన జరగనుంది. ఇక గ్రూప్ వన్ పరీక్షకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సర్వం సిద్ధం చేసింది. ఎల్లుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరగనుంది. రాష్ట్రంలో నాలుగు లక్షల మూడు వేల మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. గతంతో జరిగిన తప్పులను పునరావృతం కాకుండా tspsc పకడ్బందీ ఏర్పాట్లను చేసింది. ఇక హాల్ టికెట్లపై రీసెంట్ ఫోటో అతికించుకుని ఎగ్జామ్ సెంటర్ కు రావాలని బోర్డు సూచించింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఎగ్జామ్ సెంటర్ కు చేరుకోవాలని, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయ్యాకే అభ్యర్థులకు లోనికి పంపనున్నారు. Telangana Public Service Commission Group Prelims exam zoo June తొమ్మిదిన జరగనుంది. ఇక గ్రూప్ వన్ పరీక్షకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సర్వం సిద్ధం చేసింది. ఎల్లుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరగనుంది. రాష్ట్రంలో నాలుగు లక్షల మూడు వేల మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. ఇక గతంలో జరిగిన తప్పులను పునరావృతం కాకుండా tspsc పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. హాల్ టికెట్ పై రీసెంట్ ఫోటో అతికించుకుని ఎగ్జామ్ సెంటర్ కు రావాలని బోర్డు సూచించింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఎగ్జామ్ సెంటర్ కు చేరుకోవాలని, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయ్యాకే అభ్యర్థులను లోపలికి పంపనున్నారు.